ఈ రెండు అమ్మితే 15-20 రూపాయలు రాకుండా ఉంటాయా?
ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఏంటి అలా ఉన్నారేంటి?
ఎవరో రౌడీ వెదలు వచ్చి మంగని బలవంతంగా లాక్కెళ్లారు.
ఎప్పుడు?
ఇప్పుడే
మీరంతా ఏం చేస్తున్నారు? సాటి మనిషిని కాపాడాలనే బుద్ధి లేదా మీకు?
లాక్కెళ్తూ వాడు మంగ తన పెళ్ళామని చెప్పాడు.
మంగ తన పెళ్ళం అన్నాడా? మంగ తనకు పెళ్ళైనట్టు ఏనాడు మనకు చెప్పలేదే. అయినా పెళ్ళం అయితే మాత్రం అంత దౌర్జన్యంగా లాక్కెళ్ళవలసిన పనే వచ్చింది. రఘు, నువ్వేం చేస్తున్నావు? మంగ నీతోనే కలిసి ఉంది కదా, వాడు దౌర్జన్యంగా తీసుకెళ్తుంటే అడ్డుకోవాలనిపించలేదా నీకు? కనీసం వాళ్ళు ఎవరో తెలుసుకోవాలని అనిపించలేదా? ముందు నువ్వు వెళ్ళి మంగను కాపాడు.
వెళ్ళు రఘు.
వెళ్ళాయా?
ఏయ్, ఎవర్రా నువ్వు? లోపలుంది ఎవరో తెలుసా? బేతాళ, ముక్కలైపోతావు, తప్పుకోవే.
మంగా, నీకేం కాలేదు కదా?
మంగ, నీకేం కాలేదు కదా?
అసలు ఎవరు వాళ్ళు?
ఆ వివరాలన్నీ తర్వాత అడుగు, లోపల తీసుకెళ్ళండి. శభాష్ రఘు, నువ్వయ్యా హీరో అంటే అమ్మాయిని భలే తీసుకొచ్చావు. అవును, ఇంతకీ మంగవాడి పెళ్ళమని చెప్పాడంటే ఎవడు వాడు?
ఏమో అంకుల్, తను చెప్పలేదు, నేను అడగలేదు.
అవును, నీకేం కాలేదు కదా?
ఏం కాలేదు అంకుల్.
ఓకే, నేను కనుక్కుంటా.